ఉదయకాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి, ఈ నూతన ఉదయాన్ని ప్రసాదించినందుకు మీ నామమునకు స్తోత్రములు, వందనములు. ప్రభువా, రాత్రంతా కాపాడి మమ్మల్ని సురక్షితముగా లేపినందుకు నీ దయకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. యెహోవా, ఈరోజు నేను చేసే ప్రతి పనిలో నీ చేతి ఆశీర్వాదం మాకు కావాలి. మా మార్గాలను సరళము చేయండి. మా హృదయము మీ మీద శాంతిని కుమ్మరించండి. మమ్మల్ని నీ రక్తంతో కప్పి మా కుటుంబాలను రక్షించండి ప్రభువా. యెహోవా నా కాపరి, నాకు కొదువ ఉండదు అని వాక్యాన్ని మేము ప్రకటిస్తున్నాము ఈరోజు ఉదయం. నీవే నా బలము, నీవే నా ఆశ్రయము, నీవే నా జీవము. ఈరోజు మాలోని బలహీనతలను బలముగా మార్చండి. దుఃఖాన్ని ఆనందముగా మార్చండి. భయాన్ని ధైర్యముగా మార్చండి. అడ్డంకులను అవకాశాలుగా మార్చండి. ప్రతి శ్వాస నీకోసమే, ప్రతి అడుగు నీకోసమే. మీ నామానికే మహిమ కలగాలి తండ్రి. ఇవన్నీ ఈ ప్రార్థనా మనవులు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.